సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం.
శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము.
త్యాగేనైకే అమృతత్వమానసుః అనడి వేదవాక్య వివరణ మూడవ భాగము. అడవిలోనున్న నిధిని పొందవలయునని ఆశతో ఒకడు గుర్రమును ఎక్కి అడవికి వెళ్ళినాడు. అక్కడ దొంగలు వానిని కొట్టినారు. వాడు అడవికి పోవుట అను కర్మ గుర్రము చేసినది కాని గుర్రమును కొట్టలేదు. కర్మము జడము, జడము ఫలము నీయజాలదు. కావున సంకల్పము చేసిన వానికే ఫలము అందును. సంకల్పము లేకుండా రావణ శరీర స్పర్శ జరిగినను సీత అపవిత్రురాలు కాలేదని అగ్ని రామునకు చెప్పినాడు. నర్మదా నదిలో స్నానము చేయుచున్న గంధర్వుని చూచి రేణుక మనస్సు చలించినది. గంధర్వుని కనీసము చేతితోనైనను స్పృశించలేదు. కావున కర్మ జరగలేదు. అయినను శిరచ్ఛేదమను కర్మఫలమును పొందినది. కావున కర్మ చేయకున్నను సంకల్పము చేత కర్మఫలము లభించును. కర్మ చేసినను సంకల్పము లేనిచో కర్మఫలము అంటదు. ఎట్టి సంకల్పము లేక తల్లి ఆజ్ఞను అనుసరించి వ్యాసుడు అంబిక అంబాలికల యందు పుత్రోత్పత్తిని కలుగచేసినాడు. కావున ఆ కర్మఫలము వ్యాసునకు అంటలేదు. ఇదే ధర్మశాస్త్రము యొక్క సారాంశము. కావున సర్వకర్మలను పరమాత్మయే చేయుచున్నప్పటికీ సంకల్పములు మాత్రము జీవులవే. కావున వాటి ఫలములను జీవులే పొందుదురు. జీవులే కర్తలు భోక్తలు. పరమాత్మ కేవలము సృష్టి సంకల్పమును చేసి సృష్టి అను కర్మను చేసినాడు. దీని యొక్క ఫలము లీలా వినోదము. అట్టి లీలా వినోదమను ఫలమును తానే పొందుచున్నాడు. జగత్తును సృష్టించినంత వరకే స్వామి కర్త, దాని వినోదమును అనుభవించు వరకే భోక్త. ఈ జగత్తులో సృష్టి జరిగిన తర్వాత జరుగుతున్న అన్ని పనులకు పరమాత్మ సంకల్పము లేదు. వాటి సంకల్పములన్నీయూ జీవులవే. తన తప్పును కప్పిపుచ్చుకొనుటకే ఈ మాయావాదమును జీవుడు చేయుచున్నాడు.
ఇట్లే జీవులందరూ పరమాత్మయే, లేక అన్ని జీవులలో పరమాత్మను చూడుము. ఈ వాక్యములు కూడా అవిచారిత రమణీయములే. సర్వజీవులు పరమాత్మయే అయినచో పరమాత్మయగు తన తండ్రి జీవుని మాట ప్రహ్లాదుడు ఏల వినలేదు? పరమాత్మయగు రావణ జీవుని రాముడు ఏల వధించెను? పరమాత్మయగు తల్లి జీవుని శంకరులు ఏల త్యజించిరి? పరమాత్మలగు భార్యాపుత్రులను బుద్ధుడు ఏల త్యజించెను? ఈ వాక్యమును తప్పు చేసిన వానిని సమర్థించుకొనుటకు తెలివిగా ఉపయోగించుకొందురు. ఇది శంకరులు చేసిన అద్వైత కార్యమని చెప్పుదురు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.